జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఒకటి అడక్కు అన్నట్టు మీడియా మేనేజ్మెంట్ విషయంలో అన్ని తప్పులు చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆయన చేసేది ప్రతిదీ తప్పే ఈ మీడియా విషయంలో అయితే. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఆయన పాదయాత్ర చేసుకుంటూ వస్తే నాలాంటి ఒక మీడియా మిత్రులు పది మంది లోగో పట్టుకుని ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఏదో రెండు ముక్కలు చెప్పేవాడు అప్పట్లో. అదే సమయంలో ఈనాడు మీద, జ్యోతి మీద సెటైర్లు వేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారిని తిట్టుకుంటూ, pavan kalyan గారిని విమర్శిస్తూ మీడియా ముందు ఒక ఐదు పది నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయేవాడు. సాక్షితో ఎక్కువ సమయం గడిపేవాడు ఆయన అప్పట్లో. అదేవిధంగా ప్రశాంత్ కిషోర్ గారి యొక్క సోషల్ మీడియా ఉండేది. ఆ సోషల్ మీడియా కూడా వీడియోస్ వైరల్ చేసుకుంటూ వెళ్ళేవాడు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిపోయాడండి ఈయన రెండు వేల పంతొమ్మిదిలో. ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ను మొత్తం మర్చిపోయాడు. ప్రెస్ను పిలవటం, ప్రెస్ మీట్ పెట్టడం, ఇతను చేసే కార్యక్రమాలు ప్రెస్ దగ్గర ఎక్స్ప్రెస్ చేయటం, ఇదంతా మర్చిపోయాడు. అది ఎందుకు మర్చిపోయాడో కూడా ఎవరికి తెలియట్లేదు. బహుశా ప్రెస్ అంటే భయమా? ప్రెస్ అడిగే ప్రశ్నలు ఈయన దగ్గర సమాధానం లేదా? ఎందుకు ప్రెస్ మీట్ ఈయన పెట్టట్లేదు? లేదా ప్రెస్ అంటే చులకనైన భావమా? ఆ ఏట్లే ఈ ప్రెస్ వాళ్ళు, వాళ్ళకి మనం చెప్పేది ఏంటి అనే ఒక అహంభావమా? లేకపోతే ఇతనికి ఏదైనా భాష ప్రాబ్లమా? ఇతను ఎంతసేపు రాయలసీమ భాష ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాడు. అక్క చెల్లెమ్మలకి సెల్లెమ్మలు అంటాడు ఇతను. అలాగే ఏదైనా ప్రొనౌన్సియేషన్ అక్షర దోషాలు వస్తాయని భయపడి ఆ ఈగో, ఆ గిల్టీనెస్, దీనివల్ల ప్రెస్ దగ్గర మాట్లాడలేకపోతున్నాడా అది ఏంటో కారణం తెలియదు. కానీ ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రెస్ మీట్ అనేదే లేదు. ఈ భారతదేశంలో ప్రెస్ మీట్ పెట్టని ఏకైక ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. మరి ఆ మాటకు వస్తే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన nara chandrababu naidu గారు ఎప్పటికప్పుడు కనీసం వారానికి ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెడతారు. అంత పెద్ద సినీ హీరో అయినటువంటి pavan kalyan గారు కూడా ప్రెస్ మీట్ పెడతాడు. narendra modhi కూడా అప్పుడప్పుడు ప్రెస్ మీట్ పెడతా ఉంటాడు. అంత పెద్ద పెద్ద వ్యక్తులే ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు ఇతను కనీస ప్రెస్ మీట్ కూడా లేదు ఇతనికి. పెట్టక పెట్టక ఇవ్వక ఇవ్వక ఒక ఇంటర్వ్యూ టీవీ నైన్కి ఇచ్చాడండి మహానుభావుడు ఆ రజనీకాంత్కి ఎలక్షన్ ముందు, మొన్న ఎలక్షన్ ముందు. అంతే, ఏ ముహూర్తాన ఆ టీవీ నైన్కి ఇంటర్వ్యూ ఇచ్చాడో తెలదు కానీ ఆ ఇంటర్వ్యూ అయిన తర్వాత ఆ ప్లేస్లో రజనీకాంత్ లేడు, ఆ ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఇద్దరు ప్లేస్లు ఖాళీ అయిపోయాయి. ఇవ్వకవ్వకి ఇచ్చిన ఏకైక ఇంటర్వ్యూ ఫలితం అది.
సరే, ముఖ్యమంత్రిగా అలా కాలం గడిపే గడిపేసాడండి ప్రెస్ మీట్ పెట్టకుండా. ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చేసాడు. pulivendula కి సాధారణ ఎమ్మెల్యేగా మిగిలిపోయాడు. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చేసాడు. మరి ఇప్పుడైనా మారాలి కదా మీడియా మేనేజ్మెంట్ విషయంలో. ఇప్పుడైనా మీడియా అవసరం ఇతనికి ఉంది కదా. ప్రజల పక్షాన పోరాడేదంతా కూడా మీడియాకి చెప్పే బాధ్యత కూడా ఈయనకు ఉంది కదా. ఇప్పుడు మామూలే, ఇప్పుడు tv 5 రాకూడదంటాడు, ఇప్పుడు etv రాకూడదంటాడు, ఇప్పుడు abn రాకూడదంటాడు. అలా నాకు తెలియకడుగుతాను, ఇతనికి etv రామోజీరావుతో గొడవ ఉంటే ఉండొచ్చు, ఓకే, అతను చచ్చే పోయే పోయాడు. అతని కొడుకు కిరణ్తో ఏదైనా గొడవ ఉంటే ఉండొచ్చు, ఏదైనా వ్యక్తిగత లావాదేవీలు కావచ్చు, వ్యాపార లావాదేవీలు కావచ్చు, లేదంటే ఆయన కమ్మోడు కాబట్టి విపరీతంగా చంద్రబాబు నాయుడు ఫోకస్ చేస్తున్నాడు కాబట్టి ఆ మంట ఉంటే ఉండొచ్చు. అందులో పనిచేసే జర్నలిస్టులు ఇతను ఏం చేశారు? అలాగే abn రాధాకృష్ణ మీద ఇతని వ్యక్తిగత ద్వేషం ఉంటే ఉండొచ్చు, అందులో పనిచేసే జర్నలిస్టు వల్ల ఇతనికి ఏంటి ఇబ్బంది? అలాగే tv 5, ఈయనకి తెలియని విషయం ఒకటి ఉంది. రామోజీరావు వ్యతిరేకత అయితే ఉండొచ్చు, లేకపోతే రాము రామోజీరావు కొడుకు వ్యతిరేకత అయితే ఉండొచ్చు, abn రాధాకృష్ణ వ్యతిరేకత అయితే ఉండొచ్చు, కానీ అందులో పనిచేసే ఉద్యోగులు చాలామంది వైఎస్ఆర్ అభిమానులు ఉన్నారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసో తెలియదో మరి వాళ్ళ మీద వివక్ష చూపిస్తారేటీనా నాకు తెలియగడుగుతాను. అందులో జీతానికి జర్నలిస్ట్గా పనిచేస్తున్నారు వీళ్ళు. తన ప్రెస్ ప్రెస్ మీట్కి వస్తారు, వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు, సమాధానం ఇతను చెప్పాలి, చెప్పి తీరాలి. జర్నలిస్ట్ ప్రశ్నలు ఏమడుగుతాడండి? అతను సొంతానికి సొంత ప్రయోజనానికి ప్రశ్నలు అడగడు. జర్నలిస్ట్ అనేవాడు ప్రజల్లోనే ఉంటాడు, నాయకుల్లోనే ఉంటాడు, ప్రజాప్రతినిధుల్లోనే కూడా ఉంటాడు. అందుకే ప్రభుత్వానికి ప్రజలకి వారధి ఈ జర్నలిజం అనేది. వీళ్ళు ఏం చేస్తారు? ప్రజలు ఎదుర్కొనే సమస్యలు కావచ్చు, ప్రజల మనసులో ఉన్నటువంటి సందేహాలు కావచ్చు, వీళ్ళు వెళ్ళి ముఖ్యమంత్రి దగ్గర అడుగుతారు, లేదంటే ప్రతిపక్ష నాయకుడి దగ్గర అడుగుతారు. సార్, జనం ఎలా అనుకుంటున్నారు, మీరు మీరు ఏం సమాధానం చెప్తారు? లేదంటే అధికార పార్టీ ఈ విధంగా తప్పు చేసింది, మీరు దీన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తారు, ఇటువంటి అడుగుతారు. వాటికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకు ఉండాలి కదా. ఆ ఈనాడు వంకరగా అడుగుతాడు, జ్యోతోడు వంకరగా వంకరగా ఎందుకు అడుగుతారు? వంకరగా అడిగినా నిలువుగా అడిగినా ప్రజల పక్షాన్ని వాళ్ళు అడుగుతారు. మీరు సమాధానం చెప్పాలని బాధ్యత మీ మీద ఉంది. ఒకవేళ వాడు ప్రజల పక్షాన్ని మానేసి సొంత ప్రయోజనం కోసం వంకరగా ఆడి ప్రశ్న ఇచ్చాడు అనుకోండి, ఈనాడోడు కావచ్చు, జ్యోతోడు కావచ్చు, tv 5 వాడు కావచ్చు, మీరు వాళ్ళకి తగిన సమాధానం మీరు చెప్పచ్చు. మీరు వంకర సమాధానం చెప్పండి, వాడు వంకర ప్రశ్న వేస్తే వంకర సమాధానం చెప్పండి. అంతేగాని వివక్ష ఎందుకు? మీడియా మేనేజ్మెంట్లో వివక్ష చూపటం ఎందుకు?
వాళ్ళ ప్రెస్ మీట్ రానివ్వద్దని ఆంక్షలు వేయటం. పోనీ మీరు నమ్మిన బ్లూ మీడియా ఉంది, పోనీ బ్లూ మీడియాలో అందరినీ నమ్ముతున్నారా? అందులో కొంతమంది సెలెక్టెడ్ జర్నలిస్టులు ఉన్నారు మీకు, వాళ్ళనే ప్రెస్ మీట్ పంపించండి అని చెప్పేసి మీ ఆఫీస్ నుంచి వీళ్ళకి ఫోన్స్ రావటం. ఇదేదో ప్రజాస్వామ్యంలో కొత్త వ్యవస్థలు మీరు తీసుకొచ్చారు. మీరు ఇప్పుడు తీసుకురావటం కదా, ముందు నుంచి తీసుకొచ్చారు. మీకు గుర్తుందో లేదో, దివంగత రాజశేఖర రెడ్డి గారు మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఏడు సంవత్సరంలో భీమవరంలో ఒక మీటింగ్ పెట్టాడు ఆయన. పెట్టి రామోజీరావు మీద, మార్గదర్శి మీద విమర్శలు చేసి ఫైనల్గా మీటింగ్ ముగించే ముందు ఆయన ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, మేము మేనేజ్మెంట్ మీదే మా యుద్ధం, etv కావచ్చు, abn కావచ్చు, ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, మేనేజ్మెంట్ మీదే, అందులో పనిచేసే ఉద్యోగుల జోలికి మేము వెళ్ళాం, ఉద్యోగులు మా వాళ్ళు, మా మనుషులు అని ఆయన చాలా ఓపెన్గా చెప్పాడు. ఆ మాట ఆ రెండు సంస్థలు పనిచేసే ఉద్యోగులు ఎంతగానో ఆకట్టుకుంది. అదే కాదు, వెంటనే సాక్షి పత్రిక పెట్టినప్పుడు ఈనాడు పనిచేసే సీనియర్ జర్నలిస్టుకి, జ్యోతిలో పనిచేసే జర్నలిస్టుకి లేఖలు వచ్చినాయి రాజశేఖర రెడ్డి గారి సంతకంతో. నాకు కూడా వచ్చింది అప్పట్లో ఈనాడులో ఉండగా, మీకు వాళ్ళకంటే ఎక్కువ జీతం వచ్చి ఇస్తాం వచ్చేయండి అని చెప్పేసి చాలామంది వెళ్ళిపోయారు కూడా. అప్పుడు నిజంగా ఎక్కువ జీతాలు ఇచ్చాడు అతను. అది చూసి ఈనాడు రెండు వేల ఏడులో లైన్ అకౌంట్ పెట్టడం మొదలెట్టారు. లైన్ అకౌంట్ ఇస్తారు వీళ్ళు జీతాలు ఎవరు, అలాగే ఆంధ్రజ్యోతి కూడా లైన్ అకౌంటే. ఆంధ్రజ్యోతి పెంచే స్తోమత లేదు, పెంచలేదు, కానీ ఈనాడు వాళ్ళు పెంచారు, లైన్ అకౌంట్ పెంచారు. రామోజీరావు రాజశేఖర రెడ్డి గారు పుణ్యం అని చెప్పేసి అప్పుడు అందరు జర్నలిస్టులు కూడా శుభ్రంగా తిన్నారు. అప్పుడు పిల్లా పాపలతో కుటుంబం పోషించుకున్నారంటే ఆ రోజులో రెండు వేల ఏడు ఎనిమిది తొమ్మిది అంటే ఆయన చచ్చిపోయేదాకా ఈ లైన్ అకౌంట్ బాగా పెరిగి వచ్చింది. ఆయన చచ్చిపోయిన తర్వాత మళ్ళీ యథా విధి అయిపోయింది. సో ఇలా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా మేనేజ్మెంట్లో అందరినీ సమానంగా చూసి ప్రతిపక్ష పాత్ర పోషించినప్పుడు, ప్రతిపక్ష హోదా లేదు, పాత్ర మాత్రం ఉన్నప్పుడు ఈనాడు, జ్యోతి, సాక్షితో పాటు ఆ tv five వీళ్ళందరినీ, ntv వీళ్ళందరినీ, టీవీని వీళ్ళందరినీ సమానంగా చూసుకుని వాళ్ళతో సామరస్యంగా వెళ్ళి ఈయన చేసే ప్రజా పోరాటాలతో వాడు సహకారం తీసుకున్నప్పుడు బ్రహ్మాండంగా ఈయన ఫోకస్ అవుతాడు. ఈయన వాయిస్ ప్రతిదీ ప్రజలకు చక్కగా వస్తుంది, పాజిటివ్ వాయిస్ బ్రహ్మాండంగా ఎక్స్ప్రెస్ అవుతుంది. ఆ కూడా ఉన్న కోటరీ ఎవరు కూడా ఆ విధమైనటువంటి సలహాలు ఇతనికి ఎవరు మరి ఇచ్చినా ఇతనికి వినడేమో. ఇక్కనైనా దయచేసి ఇక్కనైనా మీడియా మేనేజ్మెంట్ విషయంలో వివక్ష తీసేయరు దయించి. అందరితో సమానంగా వెళ్ళండి. అందరూ వేసిన వేసిన ప్రశ్నకు సమానం సమాధానం సరిగ్గా చెప్పండి. మీరు చెప్పే ధైర్యం మీరు తెచ్చుకోండి. ఆ ధైర్యం లేక వీళ్ళు ఎవరిని మీరు పిలవట్లేదేమో, ప్రెస్ మీట్ పెట్టట్లేదేమో నేను అనుకుంటున్నాను. ఇప్పుడైనా మారుతారని మేము ఆశిస్తూ ఉన్నాం. Thank you.